ఎందుకు చెల్లించలేదు? ఇవాళ నీవు చేసిన పాపాన్ని ఇవాళ మేము ఇన్ని ఆర్థిక అస్తవ్యస్తల్లో ఉన్నప్పటికి కూడా, సిరిసిల్లలో నిన్నే ఎమ్మెల్యే గెలిపించినప్పటికి కూడా ప్రభుత్వం తన బాధ్యతలను నిర్వర్తించుకోవాలి కాబట్టి ఎటువంటి భేషజాలకు పోకుండా, కక్ష సాధింపు చర్యలకు పోకుండా ఇవాళ వాళ్ళ నయా పైసతో సహా మేము బతుకమ్మ చీరల బకాయిలు ఇచ్చేసినాం. మేము ఏడు పన్నెండు ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరం నుంచి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పద్మశాలి సోదరులకు ఇచ్చిన బకాయి ఇది. దాని తర్వాత మేము మళ్ళీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జీవో నెంబర్ వన్ తీసుకొచ్చి ప్రతి డిపార్ట్మెంట్ కూడా హాస్పిటల్స్ కానీ are RT RTC కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క నేతన్నల దగ్గర నుంచి వస్త్రాలు కొనుగోలు చేయాలన్న ఒక ఉద్దేశం కొద్ది వాళ్ళ డ్రెస్ కోడ్ కొనాలనే ఒక ఉద్దేశంతో జీవో నెంబర్ వన్ పట్టుకొచ్చినాం ఇలా. అంతేకాకుండా ఇన్పుట్ సబ్సిడీని తీసుకొచ్చి ఆ ఇన్పుట్ సబ్సిడీ ఇంచుమించు మేము ముప్పై ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్ల ఇన్పుట్ సబ్సిడీ కూడా పే చేయడం జరిగింది వాళ్ళ. దాంతోపాటు థ్రిఫ్ట్ కింద సెకండ్ ఫేజ్ కింద పన్నెండు కోట్ల పైచిలుకు రూపాయలు కూడా పే చేయడం జరిగింది. అలా వీటన్నింటితో పాటు ఈ ప్రాంతవాసులు కోరుకుంటుంది ముఖ్యంగా చిన్న సన్నకారు ఆసాములు కోరుకున్నది ఏంటంటే యార్ను డిపో ఈ ప్రాంతంలో ఉన్నట్టయితే, యార్ను అందుబాటులో ఉన్నట్టయితే మాకు యార్ను ఈజీగా దొరుకుతుంది, ప్రభుత్వం సబ్సిడీ పైన ఇస్తుంది కాబట్టి దాని ద్వారా మా బతుకులు బాగుపడతాయని చెప్పి ఎంతో చిరకాంచ వాంఛగా ఉన్న వారి కోరికను యాభై కోట్ల రూపాయలు వెచ్చించి వేములవాడ పట్టణంలో ఆ యార్ను డిపో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలా దాంతో రే దాంతో మేము ఇప్పటివరకు వాళ్ళకు రెండు వేల రెండు వందల యాభై మీ యాభై మూడు మెట్రిక్ టన్నుల యార్ను కూడా సబ్సిడీ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇన్ని పనులు మేము చేస్తుంటే ఈయన ఒక పని ఉన్నది, ఉప్పేసి పప్పు ఉప్పేసి పొత్తుగూడెం అంటారు కదా, పప్పులో ఉప్పేసి పొత్తుగూడెం అని. ఈయనకు మందికి ఈయన తొమ్మిదిన్నర సంవత్సరాల హయాంలో కొంతమంది సలాము చేసే గులాము అధికారులు అక్కడక్కడ మిగిలిపోయినారు ఈ ప్రభుత్వంలో కూడా. ఈ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం నేతల మీద వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులను బాగుపరచాలని చెప్పి ఏదైతే నీవు చేసిన బతుకమ్మ చీరలు నాణ్యతా లోపంతో ఉన్నాయి కాబట్టి వాటిని పక్కన పెట్టి ఇందిరా మహిళా శక్తి సంఘ సభ్యులకు, మా సోదరీమణులకు అందరికీ కూడా ఒక్కొక్కరికి రెండు చీరలు ఇవ్వాలని చెప్పి నాణ్యమైన బట్టను ఇలా తయారు చేసే విధంగా మళ్ళీ సిరిసిల్ల పట్టణంలో రెండు వందల డెబ్బై కోట్ల విలువ చేసే ఇలా చీరలను ఇక్కడ ఉత్పత్తి చేయడానికి మళ్ళీ వాళ్ళకు ఆర్డర్లు కూడా ఇచ్చి వాళ్ళ జీవన ప్రమాణాలను పెంచాలన్న ఉద్దేశం కొద్దీ చర్యలు చేపట్టింది. ఈ బత ఈ యొక్క దసరా దీపావళిలకు ప్రతి మహిళా సంఘానికి ముందుగా ఒక చీర ఇచ్చి తర్వాత మళ్ళీ చీర ఇవ్వాలన్న ఉద్దేశం కొద్దీ పనులు వేగవంతంగా నడుస్తున్నాయి. ఇవాళ వేగవంతంగా నడుస్తుంటే ఇవి చూసి ఓర్వలేక ఇక వచ్చినప్పుడల్లా ప్రజలందరూ ఆయన అందరూ కూడా నిలదీస్తుంది. ఇవాళ మళ్ళీ మా లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళపైన ఎక్కడ లేని కపట కపట ప్రేమను ప్రదర్శించే విధంగా ఇక నిన్న ఉత్తరం రాసింది ఆయన సందట్లో సడే మేమదిగా. ఎందుకు ఇంతకుముందే చెప్పాను నేను, కొంతమంది సలాము చేసే గులాములు వాళ్ళ వాళ్ళు మాజీ అధికారులు కావచ్చు, కొంతమంది అధికారులు కాబట్టి అక్కడక్కడ ఉంటారు తప్పకుండా, కొంతమందికి కొంత కొంతమంది అధికారులు ఉంటారు. వాళ్ళు మేము చేస్తున్న ప్రయత్నాలు మేము చేస్తున్న ప్రయత్నాలు వాళ్ళు చెప్పుకుంటారు ఈయనకు. లేకుంటే ఎమ్మెల్యే కాబట్టి ఫోన్ చేస్తే ఏమైందంటే కూడా చెప్పే బాధ్యత కూడా వాళ్ళకు ఉంటుంది. ఎమ్మెల్యేకి చెప్పాల్సిన బాధ్యత ఉంటుంది, ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. వాటిని ఆసరాగా చేసుకొని ఉత్తరం రాసిండు, ఇక నేను చేస్తేనే వచ్చినాయి, ఇక ఇంత ఇంత పొడుగు పని నేనే చేసిన వారికి. ఎందుకంటే మేము రేపు ఇరవై ఆరో తారీఖు నాడు మా గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి చేతుల మీదుగా మేము స్విఫ్ట్ పథకం కింద వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇవ్వడానికి మేము మేము ఆల్రెడీ డిసైడ్ చేసుకొని డేట్ కూడా డిక్లేర్ చేసిన వాళ్ళ అవి అధికారులకు కూడా మేము పంపించడం జరిగింది. అది ముందు జాగ్రత్తగా అనుకో, ఇది నేను చేస్తేనే వచ్చిన ఈ బడ ఈ సిపాయి చేస్తేనే వచ్చినట్టు ఇక ఓ ఉత్తరం రాసి పెట్టింది. అందులో అందులో అనేక మందికి నేత కార్మికులకు బీమా ఇవ్వడానికి ఐదు లక్షల రూపాయల బీమా పథకాన్ని కూడా ప్రవేశపెట్టడం జరిగింది. వాళ్ళు దాన్ని కూడా చాలామంది వినియోగించుకున్నారు. ఇందులో ఇంచుమించు ఆరు వేల పైచిలకు మందులు ఈ నేతన్న బీమాలో జాయిన్ కావడం జరిగింది. వాళ్ళ ఇవన్నీ కూడా పథకాలు ఒక్కొక్కటి మేము చేస్తుంటే వారికి ఎక్కడ మా ఉనికిని కోల్పోతామో అని చెప్పి ఒక భయం పట్టుకున్నది. ఎందుకంటే ఈయన మాదిరిగా మేము సన్నాసి పనులు వేయం, మేము గత ప్రభుత్వం మాదిరిగా మేము సన్నాసి పనులు వేయము. బతుకమ్మ చీరలు పైసలు ఇవ్వకుండా నాకు ఓట్లు ఎత్తనే నేను పైసలు ఇస్తా, ఓట్ల కొరకు ఇంటింటికి దింపిన దుర్మార్గుడు ఎవరయ్యా అంటే, దుర్మార్గపు రాజకీయాలు చేసింది ఎవరయ్యా అంటే KTR బీఆర్ఎస్ పార్టీ ప్రాంతంలో. మొన్న రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో సిరిసిల్ల పద్మశాలి వస్త్ర వ్యాపార సంఘాలను కానివ్వండి, పద్మశాలి పద్మశాలి సంఘాలను కానీ అదిరించి బెదిరించి ఆ మహానుభావుడు నాకు ఓట్లు వేయకుంటే నేను గెలవకుంటే మీకు బిల్లులు రావని బెదిరించి నయాన భయాన సామదాన భేద దండోపాయాలు ఉపయోగించి వాళ్లకు మార్కండేయ గారి కండువాతో పాటు ఇవాళ బీఆర్ఎస్ కండువా కప్పి ఇంటింటికి తింపింది వాస్తవం కాదా? ఒక్కసారి నీకు నీవుగా ఇవాళ ఆత్మావలోకనం చేసుకోవాలని చెప్పి నేను KTR గారిని డిమాండ్ చేస్తున్నవారు. నిన్నొచ్చి మాట్లాడుతున్నట పద్మశాలులకు రాజకీయాలు చేస్తూ నేను ఉన్నప్పుడు పనులరుగా తిన్న వాళ్ళు అందరూ పోయి అటు ఇటు తిరుగుతారు అంటే మేము మొదటి నుండి చెప్తున్నాం, ఇవాళ రాజకీయాలు వేరు, వ్యాపారాలు వేరు. రాజకీయాలను రాజకీయాలనే చూడండి, వ్యాపారాలను వ్యాపార సమస్య వ్యాపారం చేసే వాళ్లకు అన్ని పార్టీలతోనే సత్సంబంధాలు ఉంచుకొని మీ వ్యాపారమే అభివృద్ధిగా, ఎందుకంటే సమాజాభివృద్ధిలో వ్యాపారం అనేది ఒక భాగం కాబట్టి సమాజం బాగుపడాలంటే వ్యాపారం అందులో అంతర్లీనమై ఉంటుంది. కాబట్టి రాజకీయాలతోని సంబంధం లేకుండా చేసుకోమని. అందుకని ఇప్పుడు రాజకీయాలకు సంబంధం లేకుండా నీ రాజకీయ పార్టీ నీ ప్రభుత్వం చేసిన పెట్టిన అప్పును కూడా ఇలా మేము చేస్తున్నాం ఇవాళ. అది గుర్తుంచుకోవాలి KTR గారు. ఇవాళ మేము ఇవాళ కూడా నిన్న మళ్ళీ ముసలి కన్నీరు కారుస్తాను మేము అందులో మెన్షన్ చేసిండ్రు ఎస్ఐ యూనిట్లు. ఎవడి పాపం ఎస్ఐ యూనిట్లకి టర్న్ చేసింది? యాభై శాతం సబ్సిడీ ఇచ్చింది దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. నాలుగు రూపాయల యూనిట్ యూనిట్కే కరెంట్ ఇచ్చి అందులో రెండు రూపాయల సబ్సిడీ ఇచ్చిండు, ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ. మీ ఆతృత కొరకు, మీ యొక్క స్వార్థం కొరకు ఇక్కడ చాలామందిని వాళ్ళకి ఎటువంటి పరిజ్ఞానాన్ని తెలపకుండా, విషయ విశదీకరణ చేయకుండా ఆగమాగంగా మ్యాక్స్ అన్నింటిని కూడా తీసుకుపోయి ఎస్ఎస్ఐ యూనిట్ల కన్వర్ట్ చేసిన పాపం మీది కాదని నేను అంటున్నా. కేటగిరీ ఫోర్ నుండి కేటగిరీ త్రీకి కన్వర్ట్ చేసిన పాపం మీది కాదా అని నేను అంటున్నా. దాని ఫలితమే కదా ఇలా సబ్సిడీలు అన్నీ కూడా ఎత్తివేయబడ్డాయి వాళ్లకు. ఏడు రూపాయల డెబ్బై ఐదు పైసలకు యూనిట్ని కూర్చుండబెట్టింది మీరు కదా. నిజంగా మీకు నిజంగానే మీకు అంత ప్రేమ ఉన్నట్టయితే మరి రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై మూడు సంవత్సరం దాకా అయితే మీరే ఉన్నారు కదా ఎలక్షన్ లేనంత వరకు. మా ఏడు రూపాయల చొప్పున ఏదైతే ఎస్ఐ యూనిట్స్ ఉందో వాటన్నింటిని కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ కింద ఏదైతే నాలుగు రూపాయల యూనిట్ కింద ఉందో దాన్ని కన్వర్ట్ చేసి ఆ బకాయిలు ఎందుకు తీర్చలేదని నేను అడుగుతుంది వారిని. నీకు నిజంగానే అంత ప్రేమ ఉన్నట్టయితే ఈ పద్మశాలిల పైన, ఈ పద్మశాలి కుటుంబాల పైన, ఈ వ్యవస్థ పైన మీకు అంత ప్రేమ ఉన్నట్టయితే మరి ఎందుకు మీకు చేయలేదని అడుగుతున్నవారు. ఇవాళ ఇంచుమించు అవి ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఉన్నాయి అవి. ఆ ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు నువ్వు ఎందుకు చేర్చలేదని నేను అంటున్నా. నువ్వు చేయని పాపానికే కదా ఇలా వాళ్ళ మీద సర్చార్జీ వచ్చి ఇలా నడ్డి విడుస్తుంది, ఇలా వాళ్ళ నువ్వు చేయని పాపానికే కదా అని నేను అంటున్నాను. మళ్ళీ మీదికి ముసలి కన్నీరు కాస్తూ ఉత్తరం రాసి ఇక నేను చేసిన బండి కింద కుక్క మాదిరిగా వాళ్ళ అయ్యగతేనే ఉండే తెలంగాణ ఉద్యమం అప్పుడు. పాపం సచ్చేటోడు ఒకడు, ఆత్మ బలిదానాలు చేసుకున్న వాళ్ళు ఎవరు, ఇలా త్యాగాలు వాళ్ళు చేసినట్టయితే భోగాలు వీళ్ళు అనుభవించారు ఇవాళ.
తెలంగాణ ఉద్యమాని కొరకు ఇలా అసూలు బాసింది మీరు కాదు కదా, మీ కుటుంబ సభ్యులు కాదు కదా, త్యాగాలు చేసింది మీరు కాదు కదా, మీ కుటుంబ సభ్యులు కాదు కదా. ఉద్యమం పేరు మీద బాగుపడ్డది మీరే, తెలంగాణ వచ్చిన తర్వాత బాగుపడ్డది మీరే, మీ కుటుంబాలే. ఇలా తెలంగాణ కొరకు అసూలు బాసిన అమరుల కుటుంబాలు ఎవరన్నా బాగుపడ్డారా? తెలంగాణ కొరకు ఉద్యమ స్ఫూర్తితో పనిచేసిన విద్యార్థులకు ఎవరికైనా ఉద్యోగాలు ఇచ్చారా మీరు? ఎవరికి ఇచ్చారు మీరు? ఎవరి కుటుంబాలు బాగుపడ్డాయి? ఎవరి బతుకులు బాగుపడ్డాయి? సిరిసిల్లలో పద్మశాలి బతుకులను మీరు బాగుపరచలే. ఒక నిర్దిష్టమైన ప్రణాళిక లేకుండా అస్తవ్యస్తంగా ఇవాళ అక్కడ కట్టినవు, అనేకమైన షెడ్లు కట్టినవి. ఇక్కడ అపరల్ పాఠశాల షెడ్లు కట్టి ఇవాళ ప్రతి కార్మికునికి ఒక పవర్ లూమ్ ఇస్తా అని చెప్పి, మరి ఎక్కడ పోయింది అది? ఎందుకు ఇవ్వలే? మిగులు బడ్జెట్ వీళ్ళ తెలంగాణలో నువ్వు ఎందుకు వాళ్ళకి ఇవ్వలేకపోయినావు ఇవాళ? అది నీ చేతగానితనం కాదా? ఇలా పవర్ సబ్సిడీని ఇవ్వకపోవడం, ఆ బకాయిలను తీర్చకపోవడం నీ చేతగానితనం కాదా? ఇలా మూడు వందల యాభై రెండు కోట్ల పైచలకు డబ్బులను బతుకమ్మ చీరలపేట బకాయి పెట్టిపోయింది నీ చేతకంతనం కాదా? ఇలా పైపెచ్చు మీదకి వచ్చి ఇలా నీతి వ్యాఖ్యలు చెప్తూ శ్రీరంగ నీతులు చెప్తాండి వాళ్ళు. కొంచెమన్నా సిగ్గు లజ్జ ఉండాలి మాట్లాడడానికి. ప్రజలెవరు అమాయకులు కారు, ప్రతి ఒక్కటి కూడా గమనిస్తారు. అంటే నీకు ఒత్తాసు పలికినప్పుడు, నీకు అండగా ఉండి ఉన్నప్పుడు వాళ్ళందరూ కూడా మంచోళ్ళు. ఇలా వాళ్ళ రా వాళ్ళ వ్యాపార అవసరాల గురించి అధికారుల దగ్గరికి పోయో, ప్రభుత్వంలో ఉన్న పెద్దల దగ్గరికి పోయో, వాళ్ళ నీవు పెట్టిన పాపని మొండి బకాయిలను ఇవాళ తీసుకురావడానికి వాళ్ళు రాజకీయ నాయకుల దగ్గరకు లేకుంటే అధికారుల దగ్గరికి పోతే వాళ్ళని ఈ విధంగా బెదిరిస్తావా నువ్వు? ఇదా నీ నీతి జాతి, ఇదా నీ సంస్కృతి? నీతి లేని జాతి లేని రాజకీయాలు నడిపించి ఇవాళ ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా మార్చింది నీవు, నీ ప్రభుత్వం, నీ నాయన అని చెప్పి చెప్పక తప్పదు. ఇవాళ ఇప్పటికైనా KTR గారికి చెప్తున్నా, నీ అహంకారాన్ని, నీ అబద్ధ మాటలను, నీ అవినీతిని చేసిన ఫలితంగానే ఇవాళ ఈ రాష్ట్రం ఈ విధంగా ఉంది. ఇప్పటికైనా నీ అహంకారపూరితమైన అబద్ధ మాటలను మానుకోవాలని చెప్తున్నా. ఇప్పటికీ గాలి నడుచు మర్చిపో, నువ్వు భూమి మీద నడు. ఇప్పటికైనా అధికారం కోల్పోయినాకనన్నా భూమి మీద నడుచు నేర్చుకో. ఇవాళ ఇలా ప్రజలందరూ కూడా గమనిస్తారు, ఇవి నీ చేతకానితనంగానే కదా ఇవి ఇదంతా జరిగింది. సిరిసిల్ల పట్టణంలో పద్మశాలి సోదరులందరూ కూడా అనుభవిస్తున్న వ్యత, కథ, బాధ అదంతా కూడా నీ చేతకానితనంతోనే కదా. దాన్నే కదా ఇలా మేము కడుగుతున్నాం. ఇవాళ నువ్వే ఎమ్మెల్యేవు అయినప్పటికీ కూడా మేమే కదా దాన్ని చేసుకుంటూ వస్తుంది ఇవాళ ఒక్కొక్కటి. ఎప్పుడు సోయలేదు, ఇవాళ వచ్చి మాట్లాడుతాండి. ఇవాళ మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి వచ్చి ఏదో మొసలి కన్నీరు కార్చడానికి ప్రయత్నం చేస్తాడు ఇవాళ. ఓ ఉత్తరం రాత అయిపోయింది. కానీ ఇప్పటికైనా ఇటువంటి చిల్లర రాజకీయాలు మానుకోమని చెప్పి KTR గారిని నేను హెచ్చరిస్తున్నాను.